గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కార్యకర్తలకు నిత్యం అండగా ఉంటామని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. శ్రీనివాసరావుపేటలో కార్యాలయంలో బుధవారం గ్రీవెన్స్ డే నిర్వహించారు. కార్యకర్తల నుండి అర్జీలను స్వీకరించారు. నాయకులకు కార్యకర్తలను దగ్గర చేసే ఉద్దేశంతో గ్రీవెన్స్ నిర్వహించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. కార్యకర్తలు తన దృష్టికి తీసుకొచ్చిన ప్రతి సమస్యను సకాలంలో పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఆర్థికంగా, సామాజికంగా కార్యకర్తలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని స్పష్టం చేశారు.
అదే కాదంటే రెండు గ్రూపులు వచ్చినప్పుడు మనం అక్కడ పోయి రెండు గ్రూపులు పక్కన పెట్టుకొని మాట్లాడితే ఎవరు వాళ్ళు మాదే కరెక్ట్ అంటారు కదా.
అంటే ఒకసారి నేను చూస్తానండి.
ప్రత్యేకంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఆఫీస్ లో కార్యకర్తలతో ముఖాముఖి అని ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి తెలుగుదేశం పార్టీ యొక్క బలం బలగం కార్యకర్తలే అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రస్తావిస్తూ ఉంటారు. అది అక్షర సత్యం. మరి టీడీపీ పార్టీ బలం కార్యకర్తలు, వారు జెండా పట్టుకొని మోస్తేనే ఈ రోజు పార్టీ ఇంత శరవేగంగా, ఇంత బలోపేతంగా మన రాష్ట్రంలో ముందుకు వెళ్తుంది. అది అందరికీ తెలిసిన విషయం. అయితే ఈరోజు కార్యకర్తలు ఏ కారణాల చేతైనా అక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధులకి దూరంగా ఉంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే వాటి నుంచి, అలాంటి సమస్యల నుంచి ఒక పరిష్కార దిశగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళతో ఒక ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తగు స్పందన లభిస్తూ ఈరోజు చాలా మంది మా యొక్క ఈ కాన్స్టిట్యున్సీలో, డివిజన్స్ లో ఉన్న కార్యకర్తలు, మరి కొంతమంది అయితే ఎప్పుడో మిమ్మల్ని ఎలక్షన్ లో చూసాం మళ్ళీ చూడలేదు అని చెప్పి అభిప్రాయపడుతున్న కార్యకర్తలు, మమ్మల్ని మా డివిజన్ లో నాయకులు మీ దాకా రానివ్వట్లేదు అని చెప్తున్న కార్యకర్తలు, అదే విధంగా వాళ్ళ ఆర్థిక కానివ్వండి, సామాజిక కానివ్వండి, ఇంకా ఇతరత్ర సమస్యలు ఎదుర్కొంటూ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్న కార్యకర్తలు ఈరోజు అందరూ కూడా ఈ యొక్క రోజుని చక్కగా ఉపయోగించుకొని వారు నాతో ఈ కమ్యూనికేట్ అవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. వారి కోసం ప్రతి బుధవారం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి 10 నుంచి 1 గంట వరకు కూడా కార్యకర్తలతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేసి నాకు వారికి ఎలాంటి గ్యాప్ లేకుండా చూసుకునే